హై వ్యూవర్స్, నేను నిన్న చెప్పినట్టున్నాను, ఇది అవసరమయ్యే న్యూస్ అయితే ఎన్నిసార్లు ఇవ్వచ్చు. జస్ట్ ఒక ఫ్యామిలీ సంబంధించిన ఇష్యూ, ఒక పొలిటికల్ ఇష్యూ అన్నప్పుడు జస్ట్ ఒకసారి టచ్ చేసి సరిపోయింది, మాట మాటికి ఇవ్వాల్సిన అవసరం లేదండి అని. ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దువ్వాడ ట్రాప్లో Jagan పడ్డాడో లేదంటే Jagan పరువు అడ్డంగా దువ్వాడ తీసుకున్నాడో నాకు తెలియదు, కానీ వైసీపీకి నిజస్వరూపం బయటపడింది. ముందు వైసీపీ ఏం చెప్పిందండి, మాధురి అండ్ దువ్వాడ శ్రీనివాస్ ఇద్దరు కూడా వైసీపీ పార్టీని బలోపేతం చేసేందుకు ఇంట్లో చర్చలు జరుపుతూ ఉన్నారు. అప్పుడు వాణి అండ్ టీడీపీ కొంతమంది కలిసి వెళ్ళి అక్కడ దాడులు చేశారని చెప్పేసి హడావుడి చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు కూడా చెప్పారు, అసలు జగన్మోహన్ రెడ్డికి బుర్ర ఉంది, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఏంటి, ఆ వాణి కానీ దువ్వాడ కానీ క్లియర్గా మీడియాలో మేము అడల్టరీ రిలేషన్లో ఉన్నాం, అంటే మేము పెళ్లి కాలేదు, విడాకులు తీసుకోలేదు, కాబట్టి మేము పెళ్లి చేసుకోలేదు, బట్ పెళ్ళినటువంటి చేసే పనులన్నీ మేము చేస్తున్నామని చెప్పేసి ఓపెన్గా చెప్పాడేశారు. అంత చెప్పిన తర్వాత ఆమె చెప్పింది, ఈయన చెప్పాడు అడల్టరీ అడల్టరీ అండ్ దీన్ని సుప్రీంకోర్టు కూడా తప్పట్లేదు అని అంత క్లియర్గా వాళ్ళు చెప్తే ఈయన వచ్చేసి పార్టీకి బలోపేతం అంటాడు ఏంటి అసలు? చివరికి ఈ వాణికి టికెట్ ఇప్పించే విషయంలో హడావుడి చేసిన ఈ సజ్జలే, చివరికి వాణికి అక్కడ బలం లేదని చెప్పి మరలా దువ్వాడ శ్రీనివాస్ టికెట్ ఇప్పించింది సజ్జలే. సో ఈ కుటుంబంలో భార్యాభర్తల మధ్య టికెట్ విషయంలో కంపురు అయిపోయింది సజ్జలే అని చెప్పేసి టీడీపీలో హైలైట్ చేస్తూ ఉంటే ఇది ఏదో మొత్తం తేడా కొట్టేలా ఉందిరా బాబు అని చెప్పి మాధు చేత మరలా కొన్ని కాంట్రవర్సీ కామెంట్స్ ఏదో చేపించారు. ఏమని, మా ఫ్యామిలీ విషయం మీద టీడీపీ రాజకీయం చేస్తుందని చెప్పేసి ఆమె చేత చెప్పించారు. ఆమెమో యాక్సిడెంట్ చేసింది, అవతల కారులో వాళ్ళకి గాయాలేని, ఈమె కారు బోల్తా పడింది, బెలూన్ ఓపెన్ అయింది, బట్ ఈమెకు మాత్రం ఏం గాయాలు కాల, అదేంటే ఆత్మహత్య చేసుకుందని చెప్పేసి అనుకుంది. మరి ఆ తర్వాత మాట మార్చి అదృష్టం బతికనని అంటుంది. అడ్డదిడ్డంగా ఆమె మాట్లాడుతుంది. దాంతో ముందు ఆమె మీద కేసు పెట్టి పడేశారు. ఏమని, కేసును పక్కదో పట్టించే విధంగా వాంటెడ్గా అబద్ధాలు చెప్తూ అవతల వాళ్ళకి ఇబ్బందులు కలిగించిందని చెప్పి కేసు పెట్టారు. తర్వాత ఇక ఈ మూమెంట్లో వాణి ఉంది కదా, దువ్వాడ శ్రీనివాస్ భార్య అండ్ దువ్వాడ శ్రీనివాస్ కూతుళ్ళు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ఒకటే అంటున్నారు, అసలు ఇటువంటి వాడిని అసలు పార్టీలు ఎట్టుంచారు, అసలు ఇటువంటి వాడికి ఎమ్మెల్సీ అసలు ఎట్టిచ్చారు మీరు అని చెప్పేసి వాళ్ళు చెండాడుతున్నారు అసలు. ఇటువంటి ఇక మూమెంట్లో వైసీపీకి సంబంధించి ఒరే బాబు మనకు ఆల్రెడీ బాగా బురదంటుకుందిరా, కడుక్కుందాం ఏం చేద్దామని చెప్పేసి అనుకుని టీడీపీ హయాంలో ఏమేం జరిగింది ఏంటని చెప్పేసి మొత్తం మెన్షన్ చేస్తూ సంబంధాన్ని మొత్తం పట్టుకొస్తూ ఇది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, మీరు ఎందుకు రాజకీయం చేస్తారని చెప్పేసి అంటారు. పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకున్న ఫ్యామిలీ ఇష్యూనా సోషల్ ఇష్యూనా? అదేమో అడ్డదిడ్డంగా గబ్బు లేపే విధంగా మాట్లాడిన ప పనికి మళ్ళీ బ్యాచ్ అంతా ఈ వైసీపీ వాళ్ళే. Jagan ముఖ్యమంత్రి ఉండి కూడా బటన్ నొక్కే సభలో కూడా మాట్లాడింది అదే దిక్కుమాలిన విషయాలు. అది మాత్రం అడ్డదిడ్డంగా మాట్లాడొచ్చా? వీళ్ళు ఓపెన్గా వచ్చేసి మేము అడల్ట్ రిలేషన్లో ఉన్నాము అని చెప్తూ ఉంటే ఒక ఎమ్మెల్సీగా ఉండి ఏంటి ఇలా అండ్ ఆడ భార్యాభర్తలు భార్య పిల్లలు అల్లల్లాడిపోతుంటే ఈమెతో ఉంటూ ఏంది అసలు ఇదంతా అని చెప్పి జనాలు క్వశ్చన్ చేస్తుంటే ఇది మాత్రం రాజకీయం అమ్మ అన్న. ఇప్పుడు వచ్చేసి బోరు బాబు ఎందుకురా బాబు అని చెప్పేసి ఏది వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ అయ్యా ఎందుకు మీరు కలెక్ట్ చేసుకుంటారని చెప్పేసి అంటారా? సిగ్గుంది వైసీపీ వాళ్ళకి అసలు. Jagan అనకూడదు కానీ ఎంత అధ్వానంగా దుస్థితిలో ఈరోజు ఉన్నాడు అంటే, వాళ్ళ పార్టీ వాళ్ళు అన్న మమ్మల్ని ఇలా కాపాడాలని నువ్వు ఇలా చెప్పాను ఇలా చెప్పాను అంటే చెప్పేస్తున్నాడు. నిజమెంత అబద్ధమెంత చెప్పచ్చా చెప్పకూడదు కూడా చూసుకోవట్లే. పోనీ వాళ్ళు చెప్పట్లేదు, ఎవరో ఉండి అరే మన పార్టీ వాళ్ళు నువ్వు ముందు స్టేట్మెంట్ అంటే ఇది ఇచ్చేస్తున్నాడు. అదేమంటే ఎవరైనా ఏదైనా అడుగుతూ ఉంటే ఏ ఆగు నేను మర్చిపోతా అని చెప్పేసి అంటాడు. ఉందో లేదో తెలియటంలా, అండ్ జరుగుతున్న దానికి సంబంధించి నిజమో అబద్ధం తెలుసుకోవట్లా. వాళ్ళ పార్టీ వాళ్ళు ఏది చేసినా కరెక్ట్ అంటున్నాడు. మొన్నటి మన అలాగే అన్నాడు. ఈ రోజు వచ్చేసి అది వాళ్ళ కుటుంబ విషయం అంటున్నాడు. మన పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి బ్యాలెట్ బాక్స్ పగలగొడితే ఆడు మంచోడు అందుకే పగలగొట్టాడు అని చెప్పేసి అంటాడు. ఒరే నాకు అర్థం కాని విషయం ఏంటంటే మరలా చెప్తున్నా, ఇంకా Jagan అని ఇంకా వైసీపీని ఎవరైనా ఉన్నారంటే మీ అంత దారుణమైనటువంటి దుస్థితిలో ఇంకెవరు లేనట్టే లెక్క ఈ ప్రపంచంలో. మరలా చెప్తున్నా, అడ్డంగా Jagan పరువు తీసినా, అడ్డంగా Jagan బుక్ చేసినా, అడ్డంగా Jagan నేస్వరూపం బయట పెట్టినా అది దువ్వాడ శ్రీనివాసే. ఇప్పటికైనా దువ్వాడ శ్రీనివాస పార్టీని సస్పెండ్ చేయటమో ఎమ్మెల్సీ తీసేయడం కనుక చేయగలిగితే Jagan పరువు కొంచెం నిలబడింది. లేదంటే ఆ నిండా మునిగారా బాయ్, ఇంక చలేదు మాకు, మాకు ఉన్న పరువు అంతా పోయింది, ఇంక పరువు ఎక్కడ ఉంది మాకు అని అనుకోవటం తప్ప వేరేదైతే లేదు.